సిద్దిపేట జిల్లా బెజ్జంకిలో వేడుకలు ఘనంగా నిర్వహించారు. మండల brs party అధ్యక్షుడు పాకాల మహిపాల్ రెడ్డి ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమంలో పార్టీ నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. మొదటగా కేక్ కట్ చేసి టపాసులు పేల్చి పండ్లు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా నాయకులు కేసీఆర్ నాయకత్వంలో రాష్ట్రం అభివృద్ధి పథంలో దూసుకెళ్లిందని కొనియాడారు. రైతు సంక్షేమం, పేదల అభ్యున్నతి, మౌలిక వసతుల అభివృద్ధిలో ఆయన చేసిన సేవలను స్మరించుకున్నారు. కార్యకర్తలు లాంగ్ లీవ్ కేసీఆర్ అంటూ నినాదాలు చేస్తూ జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు. అనంతరం ప్రజలకు సేవా కార్యక్రమాలు చేపట్టాలని నిర్ణయించారు. కార్యక్రమంలో బీఆర్ఎస్ పార్టీకి చెందిన పలువురు నాయకులు, యువకులు, అభిమానులు పాల్గొన్నారు.
గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలపడం జరిగింది. మన కాళేశ్వరం నుండి రైతులకు ఎంతో మేలు చేసినటువంటి కేసీఆర్ గారు ఈరోజు పంటలు పండుతున్నాయంటే అది కేసీఆర్ పుణ్యమే. మన బెజ్జంకి మండలంలోని డి సెవెన్ కాలువ ద్వారా అంతగిరి ప్రాజెక్టు నుంచి వచ్చేటటువంటి ఎన్ని గ్రామాలు ఉన్నాయో సపోజ్ ఒక పది పన్నెండు ఎకరాల పది పన్నెండు వేల ఎకరాల భూమిని ఏ సంగిలో కూడా పారించుతుందంటే ఇది కేసీఆర్ యొక్క ఘనత. దీనికి కాలువ తీసుకొచ్చడానికి తోడ్పడినటువంటి అప్పటి అప్పటి మన శాసనసభ్యులు రసమయి బాలకిషన్ గారి ఘనత. ఈరోజు ఎక్కడ చూసినా పచ్చటి పొలాలు, మొక్కజొన్న మరియు పొద్దుతిరుగుడు కానీ వేరుశనగ కానీ కనబడుతున్నాయి అంటే రాగళ్ళల్లో ఎప్పటికీ నల్లగా కనబడే.